బిగ్ బాస్ హౌస్లో ఎనభై ఏడవ రోజు. ఇప్పటి వరకు ఇమ్మాన్యుయల్, భరణి, సుమన్ శెట్టి ముగ్గురు ఫస్ట్ ఫినాలే కంటెస్టెంట్లుగా నిలిచారు. బిగ్ బాస్ నాలుగో టాస్క్ లో ముగ్గురిని ఎంచుకోమని చెప్పగా హౌస్ లో సభ్యులందరూ ఆలోచించుకొని భరణి, కళ్యాణ్, రీతు ముగ్గురు పేర్లు చెప్తారు. గేమ్ లో ఆడటానికి ఈ ముగ్గురు సిద్ధమయ్యారు. గేమ్ లో భాగంగా ముగ్గురికి మూడు కలర్స్ ఇవ్వడం, అది క్యాన్వాస్ మీద పూయడం గేమ్. ఎవరి కలర్ ఎక్కువగా కనిపిస్తే వాళ్ళు విన్ అయినట్టు. తనుజ సంచాలకులుగా వ్యవహరించింది. ఒక్కొక్కరు ఒక్కొక్క రంగు క్యాన్వాస్ మీద పూయడం మొదలుపెట్టారు. అయితే రీతు భరణిని అడ్డుకోవడం, భరణి కలర్ మీద రీతు కలర్ పూయడం మొదలుపెట్టింది. దీంతో భరణి కూడా రీతు కలర్ మీద తన కలర్ పూయడంతో కళ్యాణ్ పూసిన కలర్ ఎక్కువగా కనిపించడం జరిగింది. కళ్యాణ్ టాస్క్ గెలిచినట్టుగా ప్రకటించారు. కళ్యాణ్ ఈసారి తన పక్కన ఖాళీగా ఉన్న గది, సుమన్ వైపు ఉన్న ఖాళీ గదిని ఆక్రమించుకున్నాడు. అంటే రేపు మరో గేమ్లో సుమన్ శెట్టితో ఆడటానికి కళ్యాణ్ నిశ్చయించుకున్నాడని చెప్పకనే చెప్పాడు. ఇప్పుడు కళ్యాణ్ సుమన్ దగ్గర ఉన్న మూడు గదులకు చెక్ పెట్టే పనిలో ఉన్నాడని తెలుస్తుంది. రేపు ఏమవుతుందో చూడాలి.